Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఇప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండి. ఈరోజు వచ్చేసి నేను స్పెషల్ టిఫిన్ ఐటమ్ అయితే చేస్తున్నాను. నేను అటుకులు ఒక కప్ అటుకులు కడిగి పెట్టుకున్నాను. నేను శుభ్రంగా కడిగి ఇట్లా పెట్టుకున్నాను, మెత్తగా అయిపోయింది చూడండి. అండ్ అందులోకి పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు తేవాలి. ఆనియన్స్ కట్ చేసుకున్న చిన్న అల్లం ముక్క తురుముతాను. అండ్ ఇందులోకి మనం కొంచెం బియ్యపిండి, కొంచెం శనగపిండి వేయాలన్నమాట. సో ఇప్పుడైతే నేను అవి వేసి కలుపుతున్నాను చూడండి. కొంచెం బియ్యపిండి వేసాను. అండ్ బియ్యపిండి కన్నా కొంచెం ఎక్కువ శనగపిండి, బాండింగ్ కోసం అన్నమాట ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేస్తున్నాను. అండ్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి. సో చూడండి, కొంచెం శనగపిండి, బియ్యపిండి, కొత్తిమీర, పుదీనా సన్నగా కట్ చేసుకున్నవి, ఆనియన్స్ వేసాను. అండ్ అల్లం ఒకటి సన్నగా తురుముకోవాలన్నమాట. అండ్ కరివేపాకు వేయాలి ఇందులో. సన్నగా కట్ చేసిన కరివేపాకు కూడా వేసాను. ఇప్పుడు ఈ అల్లం ముక్కను తురిమేసేస్తాను. జీలకర్ర వేస్తున్నా, అల్లం తురిమేసాను. అండ్ టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేస్తున్నాను. మనకి ఎంత కావాలో అంత చూసుకొని వేసుకోవాలి. అండ్ కొంచెం అంత కారం, కొద్దిగా లైట్గా. సో ఇదంతా కూడా మనం ఫస్ట్ మిక్స్ చేసుకోవాలన్నమాట చేతితోటి. నీళ్ళు మనం వేయొద్దు, నీళ్ళు కావాలంటే మనకు సరిపోదు, ఎందుకంటే అటుకుల్లో తడిపాం కాబట్టి తడి ఉంటుంది, ఆనియన్లో తడి ఉంటుంది. సో మనం ఇది ఫస్ట్ మొత్తం ఇట్లా మంచి కలిసేలా కలిపేసుకోవాలి. సో ఈ శనగపిండి బియ్యపిండి ఏంటంటే బాండింగ్ కోసం, విడిపోకుండా ఉండడం కోసం అన్నమాట. సో ఇలా మొత్తం బాగా కలిసేలా కలిపేసుకుంటే మనం ఆ తడికే కొంచెం ముద్ద అనేది అవుతుంది. సో సో చూడండి ఎంత చక్కగా ఉందో, చాలా చాలా బాగుంటుంది అనమాట ఇది టేస్ట్ కూడా. చూసారా, ఇలా అంటే ఇది ఆల్రెడీ ముద్దకు మనకు వస్తుంది కాబట్టి ఇంకా కొంచెం లైట్గా వాటర్ స్ప్రింకిల్ చేసుకొని మనం కలుపుకోవాలి. జస్ట్ ఎంత, ఒక టూ టేబుల్ స్పూన్స్ అంత. లూజ్గా అవ్వద్దు, చాలా గట్టిగా ఉండాలన్నమాట పిండి. సో ఇప్పుడు నేను కొంచెం వాటర్ స్ప్రే చేస్తాను. సో చూడండి, ముద్ద అనేది ఇలా ఉండాలన్నమాట. మనం ఇట్లా చేసుకొని ఇట్లా బాల్ లాగా చేసుకొని దీన్ని మనం అరచేతిలో వేసి ప్రెస్ చేసుకోవాలి కొంచెం.
సో చూడండి, ఇలా వడల టైప్ మనం ప్రెస్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. సో ఇది మనం పిండి కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనం ఇది వడల్లాగా ప్రెస్ చేసుకొని ఒక ప్లేట్లో మనం అన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలి. సో చూడండి, ఇలా వడల్లాగా చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇవి అటుకులతో చేసే వడలు చాలా బాగుంటాయి. బ్రేక్ఫాస్ట్కి కానీ లేకపోతే ఈవినింగ్ స్నాక్స్కి కానీ చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇప్పుడైతే నేను ఇవి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి వీటిని వేయిస్తాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసాను. ఇవి మనం డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదనమాట. నూనె బాగా కాగిన తర్వాత ఇవి పెట్టుకుని వేయించుకోవాలి మనము. సో నూనె అయితే కొంచెం కాగాలి ఫస్ట్, అండ్ మీడియం ఫ్లేమ్లో మనం వీటిని వేయించుకోవాలి. సో చూడండి, నూనె కాగింది, నేను ఇందులో పెట్టేశాను. సో మీడియం ఫ్లేమ్లో మనం వేయించుకోవాలి. ఒకవైపు మంచిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఇంకో వైపుకి మార్చుకోవాలన్నమాట. సో ఏం కదిలియొద్దు, ఇప్పుడు ఒకవైపు వేగిన తర్వాతనే మనం కదిలించాలి బ్యాక్ సైడ్. సో చూడండి, నెమ్మదిగా ఒక్కొక్కటి మనం బ్యాక్ సైడ్ తిప్పుకోవాలి స్లోగా. సో అలా రెండు వైపులుగా వైపులా కూడా మనకి మంచిగా కాలాలన్నమాట. సో అప్పుడు టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. సో ఆనియన్స్ అయితే ఊడిపోతూనే ఉంటాయి. నేను ఇది ఫస్ట్ టైం చేస్తున్నా, ఎలా వస్తుందో నాకు తెలీదు. ఫస్ట్ టైం ప్రయోగం చేస్తున్నా నేను. సో విరిగిపోతుంటాయి, జాగ్రత్తగా చేసుకోవాలి. సో ఇవి మళ్ళీ సిమ్లో వేగాలన్నమాట. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇలా మనం టిష్యూ పేపర్లో వేసుకోవాలన్నమాట. ఆయిల్ అంతా పీల్చేస్తుంది. చాలా చాలా బాగుంటుంది. ఇది సాస్ తోటి, టొమాటో సాస్ తోటి తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. సో రిమైనింగ్వి కూడా నేను ఇందులో పెట్టేస్తున్నాను. సో ఇప్పుడు నేను ఇవి శ్రితజాకి టేస్ట్ చూపించాలన్నమాట. సో ఇది సిచ్యువేషన్. సో ఇవి ఇలా సిమ్లో వేగాలి. సో ఇలా టొమాటో కెచప్తో నేను శ్రితజ దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాను.
ఇలా
అది నేను అటుకులతో చేసాను అనమాట. ఎలా ఉందో చెప్పు టేస్ట్ చూసి. భలే సౌండ్ వస్తుంది, క్రిస్పీగా ఉంది కదా, లోపల మెత్తగా ఉంది. ఎలా ఉంది టేస్ట్?
చాలా బాగుంది.
అటుకులతోటి స్పెషల్. ఇది స్నాక్స్ లాగా తినొచ్చు, బ్రేక్ఫాస్ట్ లాగా కూడా తినొచ్చు.
వేడి వేడి తింటే బాగుండే.
అటుకులతో వడలు. మరి నువ్వే మీటింగ్ మీటింగ్ అని చెప్పి ఇంతసేపు చేసావు. ఎలా ఉంది?
సూపర్ ఉన్నాయి.
ఓకే, సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much.